హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చలివిడిలడ్డు అలాగే కాకరకాయ ఫ్రై ఆంధ్రస్టైల్లో ఆవురు అవురుమని తినే గోంగూర పులగూర ఎలా చేసుకోవాలో వీటి రెసిపీస్ కూడా చూసేద్దాం రండి. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ ఫార్టీ పిఎం అయింది. లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఇప్పుడు కానీ స్టార్ట్ చేస్తే మనకి వన్ వన్ థర్టీకి అంతా లంచ్ కంప్లీట్ అవ్వదు. గోంగూర పులిగూర కోసము తెల్ల గోంగూర అయితే తీసుకున్నాను. తెలిసిన అక్క తెచ్చిచ్చింది. వారం అయింది ఫ్రిడ్జ్లో పెట్టి, అయినా ఇంకా ఫ్రెష్గా ఉంది తెల్ల గోంగూర ఇది. కానీ పులుపు బాగానే ఉంది కాబట్టి నేను చింతపండు వేయట్లేదు. ఒక పక్క అన్నానికైతే బియ్యం కడిపెట్టేసాను, ఇంకో పక్క సెట్ తీసుకున్నాను. సెట్లో గోంగూర పులగూర చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు సెట్లో ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని ఎర్రగడ్డ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ఒక పదహైదు వరకు తీసుకున్నాను. ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత బాగా కడిగి పెట్టి కట్ చేసి పెట్టుకున్న తెల్ల గోంగూర కూడా వేసుకోవాలి. వట్టి గోంగూర వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. అందుకే నేను ఇక్కడ దూరగా ఉండే రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకొని పసుపు వేసుకొని బాగా కలిపేశాను. గోంగూర బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. గోంగూర ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి మనం ఎంత కారం వేసినా మనకి చప్పగానే అనిపిస్తుంది. మేమైతే కారం బాగానే తింటాము, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉప్పు కూడా వేసేసుకున్నాను. పది నిమిషాల తర్వాత గోంగూర ఉడికిపోయింది, పామేసాను. గోంగూర పులిగూర కూడా రెడీ అయిపోయింది. కాకరకాయ ఫ్రై చేయడం కోసం అయితే కాకరకాయని హాఫ్గా కట్ చేసి రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కాకరకాయని మా ఇంట్లో చాలా రకాలుగా చేస్తాము. కాకరకాయ స్టఫింగ్, కాకరకాయ వేపుడు, కాకరకాయ కారం పులుసు చాలా రకాలే చేస్తామన్నమాట. ఇప్పుడు ఉప్పులో అరగంట సేపు కాకరకాయ నానబెట్టేశాను. ఆ లోపల చలివిడి లడ్డు చేసుకుందాము. చలివిడి లడ్డు కోసము స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. అలాగే అరకప్పు బెల్లం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకొని ఇలాచీ కూడా వేసేసుకున్నా. బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. దీనికి పాకం కూడా చూసుకోవాలన్నమాట. మనకి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం అవసరం లేదు. మధ్య మధ్యలో గిన్నెలో నీళ్లు తీసుకొని ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వీడియోలో చెక్ చేసే విధంగా రెండు సార్లు అయితే వేసుకున్నాను. తీగ పాకం అయితే వచ్చేసింది. మరి కాసేపు వదిలేస్తే ముదురు అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు తడిపిండిని వేసుకోవాలి. ఇది బియ్యం పిండి. కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట సరిపడే వరకు. సో మనకి తెలుస్తుంది, కొంచెం గట్టిగా, మరీ గట్టిగా కాకుండా ఇలా అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనము ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టుకొని పొట్టు తీసుకున్నాను. అవి కొబ్బరి ముక్కలు, తర్వాత చినుకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా ఇవన్నీ బాగా కలుపుకునేసి ఉండలు పెట్టుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. కాబట్టి బాగా కలుపుకునేసిన తర్వాత చూడండి, ఆ గట్టిగా అయిపోతూ వస్తుంది. కాబట్టి వేడి వేడిగానే ఉన్నప్పుడు నెయ్యి అద్దుకుంటూ ఇలా ముద్దలు పెట్టేసుకోవాలన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను ఇది చేసుకోవాలని చెప్పి. ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఐరన్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. తీసుకోవడం రోజుకి ఒకటి తీసుకుంటే చాలా మంచిది. కాకరకాయని కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కదా, ఇలా బాగా పిసుక్కోవాలి. కాసేపు వదిలేసిన తర్వాత ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ మీద చెత్త అంతా ఉంది, దాన్ని కూడా క్లీన్ చేసాను.
తర్వాత ఇలా బాగా పిసుక్కొని ఏమాత్రం నీళ్ళు లేకుండా ఇలా కాకరకాయలని మెత్తగా అదుముతూ వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పిండుకున్న కాకరకాయ ముక్కలంతా వేసుకోవాలి. ఆయిల్ ఏమాత్రం వేయకూడదు. ఫస్ట్ కాకరకాయని ఇలా ఫ్రై చేయాలి. కొద్దిగా కాకరకాయ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని మరీ కాసేపు బాగా వేగనీయాలన్నమాట. ఇలానే వేగనివ్వాలి. కాకరకాయ థర్టీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత అడుగంటకుండా ఉండడానికి రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. అయినా అడుగంటు అంటుతుంది, పర్లేదు. ఇప్పుడు దంచిన తెల్లగడ్డ అలాగే ఒక ఎర్రగడ్డ కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత చూడండి, బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోండి. బాగా మగ్గిపోతుంది, కాకరకాయ కూడా ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో ఇక్కడ వెల్లుల్లి కారము ఉప్పు వేసి దంచిపెట్టిన వెల్లుల్లి కారం పొడి కూడా రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మా ఇంట్లో వెల్లుల్లి కారము, పల్లీల కారము, పల్లీల పొడి అన్నీ రెడీగా ఉంటాయన్నమాట. జస్ట్ ఏ ఫ్రైలో కావాలో ఆ ఫ్రైలోకి ఇన్స్టెంట్గా వేసుకునేస్తూ ఉంటాము. మళ్ళీ పట్టుకోవాలంటే పెద్ద పని కదా అది. వెల్లుల్లి కారం బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉప్పు స్టార్టింగ్లో వేసుకున్నాము. మళ్ళీ కొబ్బరి పళ్ళు తర్వాత వెల్లుల్లి కారంలో ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. మీకు చూస్తే మాడినట్టు అనిపిస్తుంది కానీ కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇలా ఇలా చలివిడి లడ్డు వేడివేడిగా పడుతూ ఉంటే నా చేతులు అలానే కాలిపోయాయి అనుకోండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకరకాయ ఫ్రై, పెరుగు, అలాగే గోంగూర పులిగూర, వేడి వేడిగా అన్నము, ఇవన్నీ వేసుకొని తింటే సూపర్గా అయితే ఉంది. గోంగూర ఈ రోజు కన్నా నెక్స్ట్ డేకి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే కొద్దిగా ఎక్కువగానే చేశాను. ఈ లంచ్ అంతా అయిపోయేసరికి టైం వచ్చి వన్ త్రీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుస్తాను.